లీయతే గమ్యతే అన్నారు. సో ఆయన సృష్టి లయకారకుడు, సృష్టిస్తారు, ఆ తర్వాత ఆ ఉద్దేశం అయిపోయిన తర్వాత లయం చేసుకుంటారు అని ఇక్కడ చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఒకరోజు చాలా ఒక చిన్న కథ చెప్పేసుకుందాము. ఈరోజు మనం ముగించుకున్నాము శివరాత్రి మహాశివరాత్రి కథని. ఒకసారి కైలా కైలాసంలో ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా చాలా ఆనంద పారవశ్యంలో ఉన్నారు. అప్పుడు మహాదేవి అయినటువంటి ఉమాదేవి పార్వతీదేవి పరమేశ్వరుని ఒక ఒక సందేహం అడిగినారట. అదేంటంటే, అయ్యా బతికి ఉన్నవారు అలాగే మృత్యు మరణించిన వారు కూడా, లేదా అన్ని పాపాలు ఎక్కువ పాపాలు చేసిన వారు కూడా ఎలా తరిస్తారు అని అడుగుగా, దానికి ఎలాంటి వ్రతం చేస్తే అందరూ కూడా మరణించిన తర్వాత కూడా ఆ ఫలితాన్ని పొందుతారు అని ఆ పార్వతీదేవి పరమశివుణ్ణి అడుగుగా, అప్పుడు పరమశివుడు శివరాత్రి మహత్యం వ్రతం గురించి అమ్మవారికి వివరించారు. అమ్మవారి ద్వారా మనందరికీ వివరించారట. సో అమ్మవారు అడిగినటువంటి సందేహాన్ని నివృత్తి చేస్తూ మన మహాదేవుడు పరమేశ్వరుడు ఒక చిన్న కథ చెప్పారట. ఈ కథ విని, ఈ కథా మహత్యం విని అందరూ కూడా తరించారంట. బ్రతికి ఉన్నవారే కాదు, మరణించిన తర్వాత కూడా వాళ్ళు ఉన్నటువంటి గతులలో వారందరూ కూడా తరించారంట. అంత పరమ పుణ్యమైనటువంటి పావనమైనటువంటి ఈ వృత్తాంతాన్ని మనం అందరూ శ్రద్ధగా విని మనం కూడా ఆ విశిష్టతని, ఆ ఫలితాన్ని మనం పొందుదాము. మధ్యదేశంలో ఒక చిన్న ఊర్లో ఒక వేటగాడు ఉండేవాడట. వేటగాడు అంటే తెలుసు కదండి, అడవిలోకి వెళ్ళి ఆయన ఏం చేస్తారు, జంతువులన్నింటినీ వేటాడి వాటిని సంహరించి వాటి యొక్క కొమ్ములు, చర్మము ఇవన్నీ తీసుకొని ఆయన అలా జీవనం గడుపుతూ ఉంటారన్నమాట. ఒకసారి చిత్రభాను చిత్రభాను అనేటువంటి ఒక వేటగాడు ఉండేవాడట. ఒక చిన్న పురంలో అతనికి ఒక కుమార్తె ఉండే ఉండేదట. ఆయన చాలా బీదవాడు. వేటాడి జంతువులని తెచ్చి అమ్మితే కానీ ఆయనకు ధనం అనేది రాదు. కానీ ఆయన కాబట్టి ఆయన వృత్తి వేట వృత్తి. ఆయన కుమార్తె ఓ ఇక్కడ తీశాను,
వరం ఇచ్చింది.
బరువు అయిందా?
పూలు పడతానే ఉన్నాయి.
పడతానే ఉన్నాయి ఇది వచ్చినప్పుడు.
అట్లా అట్లా వేస్తే ఉంటుంది. ఎందుకు ఇంకెక్కడ బాగుంది?
ఆ గ్లాస్ కూడా పట్టు బరువు ఉందనా?
పైన వేసింటే బరువు జాస్తి అయిపోయి జారిపోయాయి.
మహాదేవుడు ఈరోజు మనందరి మీద చాలా కృప చూపిస్తున్నారు. సో అది మనం చాలా సంతోషించాలి.
తర్వాత ఉత్సాహం చూపిస్తున్నాడు.
మనందరూ ఇలాగే సంతోషంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. సో ఆ వేటగాడికి ఒక కుమార్తె ఉండేదట. యథాతథంగా ఆ అమ్మాయికి వివాహం చేయాలంటే అతని దగ్గర ఆర్థిక స్తోమత లేదు. ఎలాగో ఒక వ్యాపారి దగ్గర అప్పు చేసి ఆ ధనంతో వాళ్ళ కూతురు యొక్క వివాహాన్ని జరిపించారట. ఆ తర్వాత అప్పు తీర్చాలి కదండి, వినపడుతుందా? అప్పు తీర్చాలి కదా. కానీ అప్పు తీర్చే అంత ఆర్థిక స్తోమత మళ్ళీ ఆయన దగ్గర లేదు కాబట్టి ఆ వ్యాపారి ఈయనను తీసుకొచ్చి ఒక జైల్లో బంధించారనమాట. ఒక జైల్లో వేసేశారు. మీరు నాకు డబ్బులు ఇవ్వడం లేదు కాబట్టి మిమ్మల్ని జైల్లో పెడితే, చెరసాలలో పెడితే మీకు కొంచెం కొంచెం మీరు సీరియస్గా తీసుకొని నా అప్పును చెల్లించేస్తారు అని వ్యాపారి అనుకుని ఆయన్ని జైల్లో ఉంచారనమాట. ఆ తెల్లవారితో జైల్లో ఉంచారు. ఆ రోజు మహాశివరాత్రి పర్వదినం. ఆయన జైల్లోనే కూర్చున్నారు. బయట కొంతమంది ఇలా మంచి ఒక ఆలయం ఉంది, అక్కడ అందరూ కూడా అందరూ కూడా భక్తులందరూ కూడా ఒక గొప్ప తాత్విక వ్యక్తి, ఆధ్యాత్మిక వ్యక్తి, ఇలా శివుడి యొక్క కథలన్నీ చెప్తూ ఉన్నారనమాట. మంచి పురాణాల్లో, శివపురాణంలో నుంచి కూడా కథలు చెప్తూ ఉంటే అందరూ భక్తులు వింటూ ఉన్నారనమాట. ఆ జైలు అనేది ఆలయానికి దగ్గరగా ఉండడం వల్ల ఆ జైల్లో ఉన్నటువంటి చిత్రభాను అనేటువంటి వేటగాడు కూడా శ్రద్ధగా ఆ కథల్ని, ఇంకేం జైల్లో చేసే పని ఏమి లేదు కదండి, ఈయన భక్తులు ఎంత బాగా కథలు చెప్తున్నారంటే ఎంతో అందంగా మహాశివుడిని వర్ణిస్తూ చెప్తూ ఉన్నారనమాట. శివపురాణంలోటిది. ఈ భక్తులతో పాటు ఆ జైల్లో చెరసాలలో ఉండేటటువంటి చిత్రభాను అనేటువంటి వేటగాడు కూడా శ్రద్ధా భక్తులతో ఆహా ఇంత బాగుందని వింటూనే ఉన్నాడనమాట కథలన్నీ. చూడండి, అనుకోకుండా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అవునా కదండి? ఒకవేళ ఆ పని లేకుండా ఆయన వేటకు పోయాడు అనుకోండి, ఆయన జంతు సంహారం చేస్తారు. ఇలాంటి అద్భుతమైన అవకాశం రాదు కదండి. కాబట్టి అందుకో ఏమో ఆయన్ని చెరసాలలో ఉంచారు. ఈ కథను వింటూ ఉన్నారు, వింటూ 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 ఉన్నారు. వెంటనే వ్యాపారి కూడా వచ్చారు. అయ్యా, ఇప్పటికైనా నీకు బుద్ధి వచ్చిందా, నా అప్పులు తీరుస్తావా అని అడిగాడనమాట. అప్పుడు చిత్రభాను, అయ్యా తప్పకుండా నేను రేపు రేపటి లోపల మీ అప్పుని తీర్చేస్తాను, ఇప్పుడు నన్ను దయచేసి ఈ జైలు నుంచి నన్ను విడుదల చేపించండి అని ప్రార్థించాడట. ఈ వ్యాపారి ఆ రోజు శివరాత్రి పర్వదినం కదండి, కొంచెం దయ చూపించారు. సరే అలాగే అని గడువు ఇచ్చారు, సమయాన్ని ఇచ్చారు. వెంటనే ఇంక ఈయనేం చేయాలి, ఆ కథలన్నీ వినేసిన తర్వాత బయటకు వచ్చి తిరిగి వేట మొదలెట్టాలి కదండి. జంతువుల్ని తీసుకురావాలి, వాటిని బయట అమ్మాలి, ఆ డబ్బుని తీసుకొని వ్యాపారికి అప్పు తీర్చాలి. ఇది అన్నమాట ఆయన ఆయన యొక్క ప్రథమ కర్తవ్యం. సరే, ఆయన వేటకు వెళ్ళాడు.
వేటకు వెళ్ళగా అదే శివరాత్రి రోజు, ఇదంతా మనం గుర్తుంచుకోవాలి, శివరాత్రి రోజే వెళ్ళారు. ఆ వేటకు అడవిలోకి వెళ్ళారు. అడవిలోకి వెళ్ళి ఆయనకు ఏమీ కనిపించలేదు, ఏ జంతువులు కనిపించలేదు. ఆయన ఇంకా వెతికి వెతికి దాహం వేసింది. అక్కడ ఒక చెరువు కనపడింది. ఆ చెరువు కనపడితే అక్కడ కొన్ని నీళ్లు తాగారు. ఆ తాగిన తర్వాత వెతుకగా వెతుకగా అక్కడ మారేడు దళం చెట్టు కనపడిందట. ఇంకా ఏమీ చేసేది లేక ఆయన మా ఇంకా మనం ఇలా ఉంటే జింకలన్నీ మన దగ్గరికి రావు అనేసి చెట్టు పైన ఎక్కి అక్కడ చాలా పెద్ద పెద్ద మారేడు దళాలు ఉన్నాయి. ఆ చెట్ల ఆకుల వెనకల ఆయన రహస్యంగా దాక్కుని ఉన్నాడనమాట. ఎందుకంటే ఇప్పుడు జింకలన్నీ రావాలి కదండి, అక్కడ చప్పుడు లేకపోతే జింకలు వచ్చేస్తాయి. సరే అని ఆయన నీళ్లు తాగేసి చల్లగా ఆ చెట్టు ఎక్కి కూర్చున్నారు. ఏమీ తోచట్లేదు. ఇలా ఆకులన్నీ కప్పుకుంటున్నాడు. ఆ కప్పే దీంట్లో ఆకులన్నీ కూడా కొన్ని కింద పడ్డాయి, మారేడు దళాలన్నీ కూడా. కానీ ఆయన ఒక ఒక పెద్ద అద్భుతమైన విషయాన్ని గమనించలేదు. చెట్టు ఎక్కేశారు. కింద ఆ చెట్టు కింద ఒక మంచి శివలింగం ఉందట. ఈయన ఎప్పుడైతే ఆ ఆకులన్నింటినీ ఇట్లా తడుముకుంటున్నాడో అనుకోకుండా ఆ మారేడు దళాలు మన శివలింగం మీద పడ్డాయట. అది కూడా ఆయన గమనించలేదట. ఆయన దృష్టి అంతా కూడా ఎవరి మీద ఉంది? ఎప్పుడెప్పుడు వస్తాయా జంతువులు, వాటిని వేటాడేద్దామా అనే లక్ష్యంలో ఉన్నాయి. ఇంట్లో అందరూ కూడా భార్యా పిల్లలు అందరూ కూడా ఆహారం కోసం వాళ్ళు వేచి ఉంటున్నారు. నాన్నగారు అన్నీ తెస్తారు, మనం భుజిద్దామని, వాళ్ళ ఆహారం వాళ్ళది, అవునా కదండి. సరే ఇలా జరుగుతుంది. ఆయన వేచి ఉన్నారు. సాయంత్రం అయిపోయింది, ఇంకా సూర్యాస్తమయం జరిగిపోతుంది. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాతనే వెంటనే కొంచెం చీకటి పడ్డాక ఒక నీళ్లు తాగడానికి దగ్గరే కదండి చెరువు, ఒక జింక వచ్చింది. ఒక జింక, అందమైన జింక అక్కడికి వచ్చింది చెరువులో నీరు తాగడానికి. ఎప్పుడైతే నీరు తాగాలని అనుకునిందో ఈ వేటగాడు, అమ్మయ్య ఇప్పటికీ మనకు సమయం కుదిరింది, జింక వచ్చేసింది, ఇంక ఈ జింకను వేటాడేసి మనము ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకున్నారు. వెంటనే బాణాన్ని తీశారు, గురి పెట్టారు, లక్ష్యాన్ని పెట్టి వెంటనే బాణం వెయ్యాలని అనుకుండగా ఈ జింక గర్భవతి, పాపం తన కడుపులో ఒక శిశువు ఉంది. వెంటనే ఆ జింక మాట్లాడడం మొదలుపెట్టిందనమాట. ఇప్పుడు నన్ను అడగకండి, ఆ జింకకు మాటలు ఎలా వచ్చు, మనుషులతో ఎలా మాట్లాడుతుందని అని నన్నేం ప్రశ్న మీరు అడగకండి, ఇది ఇంతే, ఇది అంతా భగవత్ లీల. భగవంతుడు అనుకుంటే రాయి కూడా మాట్లాడుతుంది కదండి, రాయి నుంచి కూడా మనం సంగీతాన్ని వినొచ్చు కదా, అలా మనం భావించుకోవాలి. వెంటనే జింక మాట్లాడిందట, అయ్యా మీరు ఒక్క క్షణం ఆగండి, మీ లక్ష్యాన్ని గురిపెట్టకండి, నేను గర్భవతిని, ఇప్పుడు మీరు నన్ను చంపారనుకోండి లోపల ఉన్నటువంటి చిన్న ప్రాణి కూడా మరణిస్తుంది. కాబట్టి ఒకేసారి ఈ ప్రదోష కాలంలో, ఈ సమయాన్ని ప్రదోషకాలం అంటారు కదండి, సంధ్యా సమయాన్ని నాలుగు జాములు ఉంటాయి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి.
సాయంత్రం అనేది మూడవ జాము. అందుకే మూడు అంకె మూడు సంఖ్య ఈ శివపురాణంలో మూడవ సంఖ్యకి శివుడికి చాలా ముడిపడి ఉంది, చాలా అచ్చొచ్చినటువంటి సంఖ్య. ఇది మళ్ళీ మీరు తీసుకోకండి, మూడవ సంఖ్య నాకు అచ్చొచ్చిన సంఖ్య అని. మూడవ సంఖ్యకి చాలా విశిష్టత ఉంది శివపురాణంలోనే చెప్తున్నారు. త్రినేత్రం అంటారు, ఆయనకి మూడు నేత్రాలు ఉన్నాయంటారు. ఇది శివతత్వం అనేది మళ్ళీ మనం చెప్పుకుందాం ఈ కథ తర్వాత, మనకు మళ్ళీ టైం మిగిలితే. సో ఈ కథలోకి వచ్చేద్దాం మనము. ఆ తర్వాత లేడీ మాట్లాడింది, అయ్యా నా గర్భం నా గర్భంలో శిశువు ఉన్నారు, దయచేసి మీరు కొద్దిసేపు ఆగితే నేను ప్రసవం చేసి ఆ బిడ్డకి నేను జన్మనిచ్చేసి తిరిగి నీ దగ్గరికి వస్తాను, అప్పుడు కావాలంటే నువ్వు నన్ను సంహరించవచ్చు అని ఎంతో నిజాయితీగా ఉన్నదంటండి. అని ఇక్కడ మాట్లాడుతున్నది ఒక జింక, అవునా కదండి? ఎంత మంచిదండి జింక, ఎంత నిజాయితీగా నిలబడింది చూసారా. సరే, ఈయన ఈ మాటలు చెప్తూ ఉండగా ఈ వేటగాడికి కూడా కొంచెం హృదయం కరిగింది. అయ్యో పాపం, ఎందుకు ఒక గర్భవతిని వద్దులే, సరే నీవు నీ పని ముగించుకొని నా దగ్గరికి వస్తే నేను నిన్ను అమ్ముకుంటాను అని చెప్పాడనమాట. ఆ జింక వెళ్ళిపోయింది, మొదటి జింక వెళ్ళిపోయింది. మళ్ళీ అలాగే వేచాడు వేచాడు, ఏమి జింక రాలేదే అని చూస్తున్నాడు. వెంటనే ఇంకొక జింక వచ్చింది, రెండవ జింక వచ్చిందని మళ్ళీ మీరు గుర్తు చెప్పాలి నాకు, రెండవ జింక ఏంటి మొదటి జింక ఏంటి నాకు లెక్క చెప్పాలి. రెండవ జింక వచ్చింది, అలాగే నీరు తాగాలని ప్రయత్నించింది. అమ్మ వెంక వెంట ఇంకా వేటగాడు నీకు తరుణం, ఇంకా వేసేద్దాం బాణం, లక్ష్యం లేదు, ఏమీ లేదు, ఏ ఆలోచన లేదు, ఏ కృపకు నాకు సమయం లేదు అని వేసేసా వేసేద్దామని ఇంక వేసేయబోతున్నాడు. ఈ జింక కూడా మాట్లాడింది. ఆయనకి ఎంతో ఆశ్చర్యం, ఇదేంటయ్యా జింకలు మాట్లాడుతున్నాయి, మనుషులు మనుషుల కంటే చక్కగా జింకలు మాట్లాడేస్తున్నాయి, వాటి యొక్క ఆంతర్యాన్ని వివరిస్తున్నాయి అని అనుకున్నారనమాట. ఆ ఆశ్చర్యంలోనే జింక చెప్పారనమాట, అయ్యా నాకు నేను ఇప్పుడే నా భర్తను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను, ఆయన ఎక్కడో దారి తప్పిపోయాడు. జింక అంటే జింక భర్త ఏమవుతారండి? జింక భర్త ఏమవుతారు? జింకనే అవుతారు. సో మా భర్త జింక ఎక్కడో నన్ను నా కోసం ఆయన వెతుకుతున్నారు. మనం అంతే కానీ ఎక్కడో వెళ్తాము, ఆ యాత్రలోకి వెళ్తాము, భర్త ఒక చోటుకి వెళ్ళిపోతారు, ఒకసారి భార్య ఒక చోటుకి వెళ్ళిపోతారు కదా, కొద్దిసేపు తప్పిపోతాం కదా, అలా తప్పిపోయారంట ఆ అడవిలో. అందుకని ఈ జింక ఇక్కడికి వచ్చేసింది, భర్త జింకేమో ఎక్కడికో వెళ్ళిపోయారు. ఈమె ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంది, ఆయన దొరకలేదు, ఇంకా అలసిపోయి నీరు తాగుదామని ఇక్కడికి వచ్చింది. అయ్యా నా భర్త కోసం నేను ఎదురు చూస్తున్నాను, కాబట్టి నాకు కొద్దిసేపు సమయం ఇవ్వు, నేను ఆ భర్త జింకను నేను వెతికేసి ఆయనకు నేను అప్పచెప్పి, అయ్యా నేను ఇలా వెళ్ళిపోతున్నాను, ఆ వైకుంఠానికి వెళ్ళిపోతున్నాను, నువ్వు చక్కగా హాయిగా జీవించు అని చెప్పాలి కదండి నా చివరి మాట. ఆ క్షణమైనా ఆ సహాయమైనా మీరు నాకు చేయండి, నేను కనపడకపోతే మా భర్త చాలా విచారిస్తారు, అవునా కదండి. కానీ కలియుగంలో అట్లా కాదు కదండి, భర్తలు భార్య వెళ్ళిందనుకో అబ్బా ఎంత మంచిది పోయి ఇంకొక రెండు మూడు గంటల తర్వాత వచ్చినా నాకు బాధ లేదనుకుంటారు, అవునా కదండి. తమాషాగా చెప్తున్నారండి ఇది, ఇదంతా కూడా చమత్కారం కోసం చెప్తున్నారు. కాబట్టి మా భర్తకు చెప్పేసి వస్తాను, దయచేసి నన్ను ఇప్పుడు చంపకండి, నేను తప్పకుండా వస్తాను, మీరు నన్ను మళ్ళీ సంహరిస్తారు, కొద్దిగా నాకు కాలాన్ని ఇవ్వండి. మళ్ళీ ఈయన ఈయన ఆలోచిస్తూ ఉన్నాడు. ఒక పక్క ఇలా అలా అంటున్నాడు, ఆ చికాకులో ఆకుల్ని తెంపుతున్నాడు. అవి నేరుగా వెళ్ళి మారేడు దళం అన్నీ వెళ్ళి ఆ ఆకులన్నీ కూడా శివలింగం మీద పడిపోతున్నాయి. చూడండి, ఒక్కొక్క మారేడు దళాన్ని ఆయన అర్చిస్తున్నారు. ఓం హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, ఓం దివ్యాయ నమః, ఓం దివ్యలింగాయ నమః అని మారేడు దళాన్ని వేసేస్తున్నారు. అక్కడ మంత్రోపాసన జరుగుతుంది. అవునా కదండి? మళ్ళాంటి వాళ్ళు భక్తులు ఎవరైనా చెప్తూ ఉంటారు కదండి. ఆ మంత్రోచ్చరణ తప్పకుండా ఆ ప్రదోషకాలంలో పూజలు జరుగుతున్నాయి. ఈయన మారేడు దళాన్ని ఒకటి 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 వేసేస్తున్నారు. అంటే ఆయనకు అనుకోకుండా కూడా ఆయన అర్చిస్తున్నారు అనమాట శివలింగాన్ని. మనం తెలిసి చేసినా తెలియకుండా చేసినా కూడా అర్చన అర్చనే కదండి. అక్కడ జరిగిపోతుంది. ఎప్పుడైతే మారేడు దళం పడుతూ ఉన్నాయో ఈయన హృదయం కూడా, కానీ వేటగాడికి హృదయం ఎలా ఉంటుందండి? చాలా జాలిగా ఉంటుందండి. అలా ఉంటే వేట ఆ జంతువుని వేటాడతారా? వేట వాళ్ళు చాలా కఠిన హృదయం ఉంటుందన్నమాట. వాళ్ళకి రక్తం చూసినా, మాంసాన్ని చూసినా, దేన్ని చూసినా వాళ్ళకు కరుణ ఉండదన్నమాట. అలాంటి కఠినమైనటువంటి మనస్తత్వం ఉంటుందన్నమాట. కాబట్టి ఇంక సరే కరుణించాడు, సరే అమ్మా మళ్ళీ రాపో అని చెప్పారు. ఆ రెండవ జింక వెళ్ళిపోయింది. రెండవ జింక వెళ్ళిపోయిన తర్వాత కొద్ది కొద్ది సాయానికి ఈయనకు చాలా ఆకలి వేసింది, మళ్ళీ దాహం వేసింది. అయ్యో నేను వదిలేశానే, రాత్రి కూడా అయిపోతుందని, రాత్రి కూడా అయిపోతున్నది. వెంటనే మూడవ జింక వచ్చింది. మూడవ జింక వచ్చిన తర్వాత దాన్ని కూడా అలాగే చేయబోయాడు. వెంటనే ఆ జింక కూడా మాట్లాడింది. మూడవ జింక, అయ్యా నేను నా పిల్లల్ని నా పిల్లలకు నేను నా పిల్లల్ని కూడా తీసుకొని వచ్చింది అది ఆ జింక, కాబట్టి నన్ను ఒక్కరినే నువ్వు సంహరించు, ఈ పిల్లల్ని ఇంట్లో వదిలేసి వస్తాను అని మూడవ జింక కూడా చెప్పింది. మళ్ళీ ఆయన కరుణించారు, మూడవ జింకను కూడా పంపించేశారు. ఇంకా అయిపోయింది, రాత్రి అర్ధరాత్రి అయిపోయింది. ఆయనకి ఎంతో ఆకలి వేస్తుంది. ఇంట్లో పిల్లలు భార్య అందరూ కూడా వాళ్ళు కూడా ఆకలితో కుతకుతలు ఆడుతూ ఉన్నారు. ఆ రోజు శివరాత్రి. ఆ రోజు జాగారంతో పాటు ఏం చేస్తాం మనము? ఉపవాసం కూడా ఉన్నాం. ఇంట్లో అందరూ కూడా ఉన్నారు, ఆయన కూడా ఉపవాసం ఉన్నారు చెట్టు పైన. ఇంకా రాత్రి అయిపో వచ్చేసింది. ఇప్పుడు నాలుగో జింక వచ్చింది. నాలుగో జింక ఎప్పుడైతే వచ్చిందో ఆ నాలుగో జింకని ఇంక వేసేద్దామని అనేసుకున్నారు. అనేసుకునే లోపల నాలుగో జింక కూడా మాట్లాడింది, అయ్యా ఇప్పుడు మీరు నన్ను చంపకండి, నాకు ఇదంతా అర్థమైంది. ఇంతవరకు వచ్చినటువంటి మూడు జింకలు ఎవరనుకుంటున్నారు మీరు? నా భార్యలు. ఇంతవరకు వచ్చినటువంటి మూడు జింకలు ఎవరు అనుకుంటున్నారు? నాకు ముగ్గురు భార్యలు. దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోకండి, ముగ్గురు భార్యలు జింకకే ఉంటే మాకెందుకు ఉండకూడదు అని అనుకోకండి. దీన్ని మనము ప్రేరణగా తీసుకోకూడదు, అవునా కదండి? అవంటే జంతువులు కదండి, మన మనుషులు కదా. కాబట్టి ఇప్పుడు ఆ వాళ్ళని వెతుక్కుంటా నేను వస్తున్నాను, నన్ను ఎత్తుకుంటా వాళ్ళు వస్తున్నారు, నా పిల్లలు దిక్కు దిక్కు అని అయిపోతున్నారు. మేమందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టేస్తాము, నేను వెళ్ళిపోయేసి నా భార్యలకు చెప్పేసి నా పిల్లల్ని బాగా చూసుకోమని చెప్పేసి వచ్చేస్తాను. మీ మీరు మా ముగ్గురు మా భార్యలని మీరు చంపకండి, వాళ్ళని చంపితే నేను బతకలేను, అవునా కదండి? మా భార్యలకి ఏమన్నా అయితే నేను బతకలేను, కాబట్టి మా భార్యలను వదిలేసేయండి, నన్ను చంపేసి తీసుకెళ్ళిపోండి అని చెప్పాను. అని నాలుగవ జింక చెప్పిందట. చెప్పుతూనే ఆయనకు అనిపించింది, అబ్బా ఎంత చూడండి ప్రేమ, ఎంత అనురాగం, ఎంత త్యాగం అనేది వీళ్ళ మధ్య ఉంది. ఆయన ఆయన ఆలోచిస్తూనే ఉన్నారనమాట. ఇంతలో మరి రాత్రి సాయంత్రం నుంచి జరిగినటువంటి వృత్తాంతమంతా ఆయన ఆ జింకకు చెప్పారట. సరే అయ్యా నీవు కూడా వెళ్ళిరా, నీవు కూడా వెళ్ళి అందరికీ చెప్పేసిరా అని చెప్పాడనమాట వేటగాడు. సరే అని అది నాలుగవ జింక కూడా, భర్త జింక కూడా, భర్త జింకగారు కూడా వెళ్ళిపోయారు. అందరూ కలిసి మాట్లాడుకున్నారు. ఇంత లోపల వేటగాడు ఆలోచిస్తూ ఆలోచి ఆలోచిస్తూ ఎన్నో మారేడు దళాల్ని శివలింగం మీద అర్చన చేసేశారు. ఇంతలో ఆయనకి ఉపవాసం కూడా అయిపోయింది. తెల్లవారి నుంచి ఏమీ తినలేదు, తాగలేదు, ఒక నీరేమో తాగారు తోయాన్ని. కాబట్టి ఆయన ఉపవాసాన్ని చేశారు. ఇంకా తెల్లవారి అయిపోయింది, సూర్యాస్త సూర్యోదయం అనేది మొదలైపోయింది. ఇక్కడ సూర్య అస్తమయం అయిపోయింది. తర్వాత మళ్ళీ తిరిగి సూర్యోదయం వచ్చేసింది. అప్పుడంటే రాత్రంతా జాగరణ చేశారు. ఇలా చర్చించుకునే లోపలే రాత్రంతా గడిచిపోయింది. కాబట్టి జాగరణ కూడా అయిపోయింది. కాబట్టి ఇక్కడ అర్చన అయిపోయింది, ఉపవాసం అయిపోయింది, జాగరణ కూడా మనం చేసేటివన్నీ కూడా ఆయన చేసేశారు. అక్కడ ఎప్పుడైతే ఇవన్నీ చేశారో ఆయన యొక్క కఠినమైనటువంటి హృదయం ఏమవుతుంది? నిర్మలంగా తయారైపోయింది. ఆయన మనసు కూడా దయతో నిండిపోయింది. అలాగే ఇంకా ఆయన ఏమని భావిస్తున్నాడు, నేను ఇన్ని జన్మల నుంచి ఎన్ని తప్పులు చేశాను అని ఆలోచించుకుంటూ ఉండే లోపల ఆ నాలుగు జింకలు మొత్తం వచ్చేసాయన్నమాట. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా అక్కడికి వచ్చేసాయన్నమాట. అయ్యా ఇంకా మీరు మమ్మల్ని సంతోషంగా మీరు సంహరించుకోవచ్చు, మీరు అమ్ముకోవచ్చు అని ఈ నాలుగు జింకలు, పిల్ల జింకలు అందరూ కలిసి ఆయనకి చెప్పేశారనమాట. ఎప్పుడైతే అలా చెప్పారో ఆయనకి ఇక ఎంత జ్ఞానోదయం అయిందంటే, ఎంత చూడండి వీళ్ళు వీళ్ళ మధ్య ఉన్నటువంటి వాత్సల్యము, అలాగే మాట మీద నిలబడుతున్నారు, ఎంత గొప్పది, నాకు లేదే జింకకు ఉండేటువంటి స్వభావము నాకు లేకుండా పోయింది అని. ఇప్పుడు మనం కాన్సన్ట్రేషన్ అంతా బల్లి మీద పెట్టద్దండి, ఇక్కడ పెట్టండి.
కొట్లాడుతుందా ఏమో పడతాయేమో అని భయపడుతుంది.
కొట్లాడుకుంటున్నా. అవును,
ఒకటైతే భయపడము. చెప్పండి చెప్పండి.
వెళ్ళిపోయి.
డిస్టర్బెన్స్ చేసేకి వచ్చినాయిరా.
కాబట్టి ఈ విధంగా ఈ వేటగాడు ఆలోచిస్తున్నారు. ఆయన హృదయం అంతా చాలా నిర్మలంగా తయారైపోయింది. కఠినమైనటువంటి హృదయం కూడా మెత్తబడింది. అలాగే ఆయనకు జ్ఞానోదయమైంది. ఇన్ని జన్మల నుంచి నేను ఎన్ని తప్పులు చేస్తున్నాను, ఎన్ని పాపాలు చేస్తున్నాను, ఈ జీవితం నాకు, ఈ పాప జీవితం నాకు అవసరం లేదు అనేటువంటి జ్ఞానోదయాన్ని ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? ఆ జింకల ద్వారా. జింకలను చూసి ఆయన నేర్చుకుంటున్నారు. మనము జంతువులని వేటాడకూడదు, మనలో ఉన్నటువంటి హింస అనే స్వభావాన్ని మనము తీసివేయాలి, మనలో దయ అనేది ఉండాలి, కరుణ అనేది ఉండాలి. మనము జీవ కోటి పట్ల, సర్వభూతాల పట్ల మనం దయగా ఉండాలి అని ఆయన నేర్చుకుంటూ ఉన్నారనమాట. ఇవన్నీ కూడా ఎవరు నేర్పిస్తున్నారు?
అంతే అంతే.
ఈశ్వరుడు నేర్పిస్తున్నారు. చూడండి, ఎప్పుడైతే అనుగ్రహం అనేది శివుడి యొక్క అనుగ్రహం కలిగిందంటే ఏం చేస్తారు తెలుసా? ఒక వంద కోట్లు డబ్బులు తెచ్చి మన చేతికి ఇవ్వరనమాట. ఆయన ఏం చేస్తారు? అంతకంటే గొప్ప విలువైనటువంటి జ్ఞానాన్ని ఆయన ఇస్తారనమాట మనకు. అదే సంపద కన్నా కూడా, ఆ ధనం కంటే కూడా ఆధ్యాత్మిక సంపద, జ్ఞాన సంపద అనేది అన్నిటికంటే కూడా గొప్పది అని వీళ్ళు నిరూపిస్తున్నారు. ఈ జింకలు చూడండి ఎన్ని మంచి గుణాలు కలిగి ఉన్నాయి. ఈ వేటగాడు కూడా మారిపోతున్నాడు. కానీ మనం కూడా ఇలాంటి గుణాలని పెంపొందించుకుంటున్నామా నిత్యము అనేది మనం కూడా జీవదయ అనేది మనం మనలో ఉండాలి. భూతదయ, జీవదయ అనేవి మనలో ఉండాలి. అలాగే మనం ఎప్పుడో చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా సవరించుకోవాలి అని ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. అలాగే శివుడు చూడండి, మనకు ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం అంటే ఎవరిస్తారు? భాస్కరాదిశ్చేత్. మనకు ఆరోగ్యం కావాలనుకోండి, ఎవరిని ప్రార్థించాలి? సూర్యనారాయణ్ణి అర్చించాలి. మరి జ్ఞానం ఎవరిస్తారు? జ్ఞానం మహేశ్వరాదిశ్చేత్. జ్ఞానం ఎవరిస్తారు? ఆ మహా హరహర మహాదేవుడు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఎందుకంటే ఆయన జ్ఞానస్వరూపుడు కాబట్టి. మరి మోక్షం ఎవరిస్తారు? మోక్ష మోక్షం ఎవరిస్తారు? ఆ జన మోక్షం ఇచ్చే జనార్దన. మోక్షాన్ని ఎవరిస్తారు? ఆ జనార్దనుడు మనకు మోక్షాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి మనము భగవత్ కృప, శివ శివ అనుగ్రహం ఎప్పుడు వచ్చిందంటే మనకు మనకు వచ్చేదేంటి? జ్ఞానము. ఇంకొక విషయం చెప్పాలి, ఆయన యొక్క తత్వం ఏంటి అంటే అర్ధనారీశ్వర తత్వము. అంటే ఇక్కడ పార్వతీ ఉమాదేవి ఆమె యొక్క ఆమె యొక్క ఆమె యొక్క స్వరూపం ఏంటి తెలుసా? దివ్యమంగళ స్వరూపము. అలాగే ఆమె కంప్లీట్గా ఏముంటుంది తెలుసా? ఆమె సంపూర్ణంగా జ్ఞాన స్వరూపిణి. ఎప్పుడైతే స్వామివారు అమ్మవారితో కలిసి అర్ధనారీశ్వర తత్వాన్ని తీసుకుంటారో మనకు తప్పకుండా జ్ఞానాన్ని అందించి తీరుతారు. కాబట్టి అలాంటి శివస్వరూపాన్ని, అలాంటి సాంబ స్వరూపాన్ని, అలాంటి సగుణ స్వరూపాన్ని మనం హృదయంలో పెట్టుకుంటే ఏమవుతుంది? వాళ్ళు తప్పకుండా మనకు తత్వజ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఎప్పుడైతే మనకు తత్వజ్ఞానం అందిందనుకోండి, మన కర్మలన్నీ కూడా త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివాష్టకం చెప్పారు కదండి. దాంట్లో ఏం చెప్పారు? అన్ని త్రీ మూడు మూడు చెప్పారు కదా. త్రిదళం, త్రిగుణాకారం, త్రినేత్రం, త్రియాయుధం చ త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివాష్టకం అన్నారు. అవునా కదండి? ఆ మూడు జన్మల్లో చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా శివుడు హరించి వేస్తాడు. అలాంటి హరుణ్ణి మనం ఏం చేసుకోవాలి? మన హృదయంలో భజించుకోవాలి. ఎప్పుడైతే ఆయన మన హృదయంలో వచ్చారంటే మనం తప్పకుండా మనలో ఉండేటువంటి అసుర గుణాలన్నింటినీ కూడా హరించి వేస్తారు అని ఇక్కడ శివతత్వం అనేది మనకు ప్రబోధిస్తుంది. మరి ఈ వేటగాడి పరిస్థితి ఏమైంది? ఆయన ఇంకా ఆ హింసని కంప్లీట్గా వదిలేసేశాడు. ఇంకా ఆ జింకలన్నీ వచ్చాయి, ఇంకా వాటిని ఏమన్నారు, నేను మిమ్మల్ని సంహరించను, మీరు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పారు. ఇంతలో ఈ సంఘటన అంతా ఎవరు వీక్షిస్తున్నారు? పరమేశ్వరుడు వీక్షిస్తున్నారు. ఎక్కడ పరమేశ్వరుడు ఉంటారో మిగిలిన మీలాగా అందరూ దేవతలు కూడా అక్కడ వీక్షిస్తూ ఉన్నారు. ఈ సంఘటన చూసి, ఈ వేటగాడిని, ఈ జింకలన్నింటినీ చూసి అందరూ కూడా పుష్పవృష్టి కురిపించారు. ఆ అక్కడ ఉండేటువంటి దయ మొత్తం దయా స్వభావము, జ్ఞాన స్వరూ స్వరూపము అన్నీ కూడా అక్కడికి వచ్చేసాయి. వెంటనే ఏమైంది, ఒక పుష్పక విమానం కూడా అక్కడికి వచ్చేసింది. ఈ అన్ని జింకలు అలాగే ఈ వేటగాడు అందరూ కలిసి కైలాసానికి వెళ్ళిపోయారు. అవునా కదండి? జ్ఞానం వచ్చేసింది, ఇక్కడ అర్చన అయిపోయింది, ధ్యానం అయిపోయింది, మన మన ఉండేటువంటి దుర్గుణాలన్నీ కూడా వెళ్ళిపోయాయి. ఇంకా మిగిలింది ఏంటండి? మోక్షము. కాబట్టి చూడు, ఒక వేటగాడే అర్థం చేసుకున్నారు. కాబట్టి జింకలు కూడా ఆచరిస్తున్నాయి ఈ దైవ స్వభావాన్ని. కాబట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? శివుని ఆరాధనలో మనం చేయవలసింది ఏంటి? భక్తితో ప్రేమతో భగవంతుణ్ణి సేవించాలి. అలాంటి మనసుని మనము ఉంచుకోవాలంటే భగవంతుని యొక్క కృప మన మీద తప్పకుండా ఉండాలి. కాబట్టి ఈరోజు అర్చన చేసేటటువంటి విధానం ఎలా ఉండాలంటే భక్తి శ్రద్ధలతో మనలో ఉన్నటువంటి మాలిన్యాలన్నీ కూడా ఈ రోజుతోనే వదిలేస్తున్నాము స్వామి అని శివుడికి ఎప్పుడైతే మనము ప్రార్థిస్తామో మనలో తత్వజ్ఞానంలో ఆయన వచ్చి కూర్చుంటారు. అర్ధనారీశ్వర తత్వంతో ఆయన వచ్చి కూర్చునేస్తారు. అందుకే ఆయన చిదాలంబం అని అని కూడా అంటారు, సాంబం అని కూడా అంటారు. సాంబం అంటే ఎవరైతే తత్వజ్ఞానాన్ని మనకు అందిస్తారో వాళ్ళని సాంబం శివం అని అంటారు అని ఇక్కడ శివతత్వం చెబుతూ ఉంది మనకు. అలాగే మూడంకెలైనటువంటి రహస్యం ఏంటి తెలుసా? ఇది శివపురాణంలో మనకు ఇవ్వబడినటువంటి జ్ఞానం. ఆయనకి త్రినేత్రం, మూడు నేత్రాలు ఉంటాయి. ఒకటి సూర్యుడు, ఇంకొకటి చంద్రుడు, ఇంకొకటి అగ్ని. అగ్ని అంటే తెలుసు కదండి, ఎప్పుడైతే మూడవ కన్ను ఎప్పుడు తెరుస్తారు? ఎప్పుడైతే కామక్రోధ మోహాదులు మనల్ని డిస్టర్బ్ చేస్తాయో అప్పుడు హృదయంలో ఉన్నటువంటి శివుడు, మహాశివుడు వాటిని దగ్ధం చేసేస్తాడు. కాబట్టి అలాంటి ప్రళయాగ్నిని కలిగినటువంటి ఆ శివతత్వాన్నిగా మనము ఆయన్ని అర్చించాలి. అలాగే త్రినేత్రం అయిపోయింది, త్రిజన్మ త్రిదళంతో మనకి అయిపోయింది. అలాగే త్రిశూలం, మూడు అంచులు కలిగినటువంటి ఒకే ఒక ఆయుధం ఏంటంటే అది త్రిశూలం. ఆ మూడు ఏమి సూచిస్తాయంటే ఆకాశం, భూమి, పాతాళం లేదా సత్వ రజస్ తమో గుణాలని సూచిస్తుంది. ఈ మూడు గుణాలని కూడా త్రిగుణాతీతం చేయగలిగినటువంటి తత్వం ఏదైనా ఉందిరా అంటే అది శివతత్వం. చూడండి, సత్వగుణాన్ని తీసేస్తారు, రజోగుణాన్ని, తమోగుణం మూడింటిని తీసేస్తారు. మనం ఏమనుకుంటాము? సత్వగుణం అంటే చాలా మంచిది అనుకుంటాము. కానీ సత్వగుణం కూడా ఆ పుణ్యం వల్ల మళ్ళీ మనం జన్మ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆ గుణాన్ని కూడా తీసేస్తున్నారు. ఆ పుణ్యం కూడా లేకుండా కైవల్యాన్నే స్వామివారు ప్రసాదించేస్తున్నారు. అలాగే మూడు నామాలు పెట్టుకొని ఉంటారు, వాటిని త్రిపుండ్రా త్రిపుండ్రాలు అని అంటారు. ఒకటి స్వీయ శక్తి, స్వీయ ప్రచారణ, స్వీయ ఆత్మ సాక్షాత్కరణ అనే మూడు మూడు ఇలా అడ్డరేఖలు సూచిస్తూ ఉన్నవి. ఈ విధంగా మనకు అలాగే మూడు అనేది అనే అంకె ఆ గ్రహం యొక్క అధిపతి ఎవరంటే బృహస్పతి. దేవతలందరికీ అధిపతి గురువు ఎవరు? బృహస్పతి. ఆ బృహస్పతి యొక్క అధిష్టాన దేవుడు ఎవరంటే శ్రీమన్నారాయణుడు. కాబట్టి పరమ పవిత్రము అని ఇక్కడ మూడు అంకెల రహస్యాన్ని కూడా ఇక్కడ శివపురాణంలో వివరిస్తున్నారు. కాబట్టి మనము ఈరోజు మనము ఈ విధంగా స్వామివారిని అర్చన చేసుకొని ఈ తత్వజ్ఞానాన్ని ప్రసాదించమని ఆ దేవదేవుని, ఆ పార్వతీ పరమేశ్వరుని మనము చక్కగా ఆరాధించాలని అందరికీ కూడా ఈ వృత్తాంతం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. హర హర మహాదేవ శంభో శంకర మహాదేవ, నమో పార్వతీ పరమేశ్వర నమో నమః. హరే కృష్ణ.